హాయ్ వివర్స్, ఈ వీడియోలో రైతు బంధుపై అయితే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. సో ఆ గ్రీన్ సిగ్నల్ ఏంది, దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా వరకు అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. యాక్చువల్గా మనకి రైతు బంధుకి సంబంధించి కొన్ని కీలక న్యూస్ రావడం జరిగింది. ఆ న్యూస్ ఇప్పుడు మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో న్యూస్ ఏంటంటే మనకి యాక్చువల్గా రైతు బంధుకు సంబంధించి 5,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. కాకపోతే నిన్నటి వరకు మనకి ఎకరం అదే లేదా మనకి 2 ఎకరాల లోపు వరకే పడడం జరిగింది. ఆ తర్వాత కొంచెం ఆగిపోవడం జరిగింది. బట్ కాకపోతే నిన్న వరకు అయితే మనకి అలానే జరిగింది. బట్ కాకపోతే ఇప్పుడు దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి రైతు బంధు అయితే వేసేయాలి ఇమీడియట్గా. ప్రతి ఒక్కరికి 5 ఎకరాల వరకు అయితే ఇమీడియట్గా అందరికీ కంప్లీట్ చేయండి ఈ రోజు వరకు అని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ అవ్వడం జరిగింది. ఓవరాల్గా అయితే నాకు తెలిసినంత వరకు ఈరోజు 2 నుంచి 4 ఎకరాల వరకు అందరికీ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటాయి. అదేవిధంగా ఒక 0 నుంచి 2 ఎకరాస్ వరకు ఎవరికైతే రిమైనింగ్ పడని వాళ్ళకి కూడా ఈరోజు పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని జిల్లాల వారికి పడడం వల్ల అక్కడ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పడడం జరుగుతుంది. దానివల్ల మరింత కొంచెం సమయం అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఖచ్చితంగా రైతు బంధు అయితే మ్యాక్సిమం అందరికీ ఈరోజు అయితే 2 ఎకరాల నుంచి 4 ఎకరాల వరకు పడడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన నిధులు కూడా జమ చేశామని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఓవరాల్గా అయితే రైతు బంధుకు గతంలో అయితే ఒకేసారి రిలీజ్ అయ్యేది. బట్ కాకపోతే ఈసారి ఏంటంటే వీళ్ళు ప్రభుత్వం చేపట్టగానే కొన్ని నిధుల కొరత ఏర్పడడం వల్ల ఈ యొక్క సమస్య తలెత్తినట్టయితే సమాచారం అయితే రావడం జరిగింది. సో ఖచ్చితంగా రైతులకి గతంలో అయితే వీలైతే 7,500 రూపాయలు ఇస్తామన్నారు. కాకపోతే ఇప్పుడు 5,000 రూపాయలతో సరి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నెక్స్ట్ 7,500 రూపాయలు ఇవ్వాలంటే కొన్ని నిబంధనలను యాడ్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే అందరికీ అంటే ట్యాక్స్ పేయర్స్కి, అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, నెక్స్ట్ వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వడం వల్ల, ఈ వేల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏంటంటే ఈ అమౌంట్ అంతా వృధా అవుతుంది. కాబట్టి దీన్నంతా ప్రక్షాళన చేసిన తర్వాతనే 7,500 రూపాయలకి తీసుకోబోతున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. ముందే ఒకవేళ ఇప్పుడే 7,500 ఇస్తే అందరికీ డబ్బు వృధా అవుతుంది కదా. సో ఇచ్చే అమౌంట్ ఇట్లా తక్కువ ఇచ్చి నెక్స్ట్ ప్రక్షాళన కల్లా అంతా చేంజ్ చేద్దాం అన్నట్టు ఆలోచనలో ఉన్నట్టయితే ప్రభుత్వం తెలుస్తుంది. సో మొత్తానికైతే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది రైతు బంధుపై. సో ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.